తెలుగు సాహిత్యం మొదట పద్యరూపంలోనే ఉండేది. దాదాపు 1000 సంవత్సరాలకు పూర్వం మన కథలు, పాటలు, చరిత్రలు పద్యరూపంలో లిఖించబడేవి. తెలుగు భాష మీద పట్టు రావాలంటే పద్యజ్ఞానం ఉండవలసిందే. 100 ఏళ్ల క్రితం వరకు కనీసం పద్యాలు రాని విద్యార్థుణ్ణి చదువురాని వాడిగా చూసేవారంటే పిల్లల ఎడ్యుకేషన్లో పద్యస్థానం ఏమిటో అర్థమవుతుంది. అంతేగాక పద్యాభ్యాసంలో ఉన్న అనేక అర్థాలు, అనేక అర్థాలు కలిగిన ఒక మాట, క్లిష్ట పదాలను పలకటం, ఇలా అనేక ఉపయోగాలు ఉన్నాయి. గంగ పారునెప్పుడు గదలని గతితోడ, మురికివాగు పారు మ్రోతతోడ, పెద్ద పిన్నతనము పేర్మియీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, మంచినీటి ప్రవాహము నిశ్శబ్దముగా పారుచుండును. మురికినీటి కాలువ పెద్ద చప్పుడు చేయుచు ప్రవహించుచుండును. మంచివారికి చెడ్డవారికి తేడా ఆ విధముగానే ఉండను. నిండు నదులు పారు నిలచి గంభీరమై, వెర్రివాగు పారు వేగబొర్లి, అల్పుడాడు రీతి నధికుండనాడునా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, నీటితో నిండియున్న నదులు గంభీరముగా నిలిచి పారుచుండును. చిన్న సెలయేరులు పైకి పొర్లి వేగముగా ప్రవహించుచుండును. చెడ్డ గుణములు గలవారు మాటలాడినంతటి తొందరగా మంచి గుణములు గలవారు మాట్లాడరు. అల్పుడెపుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు జల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. నీచుడు డంబములు చెప్పుచుండును, మంచివారు మెల్లగా మాటలాడుచుందురు. తక్కువ ఖరీదైన లోహము అయిన కంచు దడదడమని మ్రోగునట్లు ఎక్కువ ఖరీదైన బంగారము అను లోహము మ్రోగదు కదా. కులములోన నొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజమున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, వంశములో ఒకడు గుణవంతుడు ఉన్నచో ఆ వంశమునకు వాని మంచి గుణములచే కీర్తి వచ్చును. అడవిలోన చందనము చెట్టుండిన ఆ అడవికంతటికి గొప్పతనము వచ్చును గదా. పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, పూజ చేయుట కంటే పూజనీయమైన బుద్ధి కలిగి ఉండుట మంచిది. మాటలు చెప్పుట కంటే నిశ్చలమైన మనస్సు కలిగి ఉండుట మంచిది. కులము కంటే గుణము ముఖ్యమైనది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thanks for watching.